Hello అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurakrishna. Welcome back to our channel wall poster and welcome back to super 7. మన పూరి జగన్నాథ్ గారు ఇంకా మహేష్ బాబు గారి కాంబినేషన్లో ఏదైతే బిజినెస్ మ్యాన్ సినిమా రావడం జరిగిందో ఆ సినిమా వచ్చినప్పుడు కేవలం డైలాగులతోనే సినిమాను మొత్తం నడిపించడం జరిగింది మన మహేష్ బాబు. మరి ఈ సినిమా మళ్ళొకసారి రిలీజ్ అయితే అవబోతుంది. నవంబర్ 29వ తారీఖున మహేష్ బాబు గారు నటించిన బిజినెస్ మ్యాన్ సినిమా మళ్ళొకసారి ప్రేక్షకుల ముందుకైతే రావడం జరుగుతుంది. ఏదైతే మారుతి దర్శకత్వంలో మన ప్రభాస్ గారు తీస్తున్న rajasaab సినిమా ఉందో ఈ సినిమాకి సంబంధించి రీసెంట్గా ఈ సినిమా పోస్ట్ పోన్ అయిందని చెప్పి కొన్ని న్యూస్ రావడం జరిగింది. మనం కూడా మన సూపర్ 7లో కవర్ చేయడం జరిగింది. అయితే మేకర్స్ నిన్న అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఏవైతే ఫాల్స్ న్యూస్ స్ప్రెడ్ అవుతుందో దానికి చెక్ పెడుతూ rajasaab ఎక్కడికి వెళ్ళట్లేదని జనవరి 9వ తారీఖున ప్రేక్షకుల ముందుకు వస్తుందని చెప్పి మేకర్స్ అయితే అఫీషియల్గా కన్ఫర్మ్ చేయడం జరిగింది. సో ఏదైతే బుచ్చిబాబు దర్శకత్వంలో మన రామ్ చరణ్ గారు నటిస్తున్న పెద్ద సినిమా నుంచి సో ఫైనల్గా ఫస్ట్ సింగిల్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఫస్ట్ సింగిల్లో రామ్ చరణ్ అద్భుతమైన లుక్స్తో, అద్భుతమైన డ్యాన్స్తో, ఒక మంచి సాంగ్ బీజిఎంతో అయితే ఏఆర్ రెహమాన్ గారు అయితే ఇచ్చిన మ్యూజిక్ ఏదైతే ఉందో చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా ఉంది. దీనికి సంబంధించి ఫుల్ సాంగ్ అయితే నవంబర్ 7వ తారీఖు రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ సినిమాలో ప్రేక్షకుల్ని బాగా, ఆడియన్స్ని బాగా ఆకట్టుకుంటున్న ఏంటంటే రామ్ చరణ్ గారి లుక్స్ ఏదైతే ఉందో ఆ లుక్స్తోనే మొత్తం ఫిదా అయిపోతున్నారు ఆడియన్స్. అలాగే నాగార్జున గారు నటించిన ఏదైతే శివ సినిమా ఉందో శివ సినిమా 4Kలో అయితే తిరిగి నవంబర్ 14వ తారీఖున అయితే రిలీజ్ కాబోతుంది. ఆ సినిమాకి సంబంధించి ట్రైలర్ కూడా రిలీజ్ కావడం జరిగింది. అలాగే ఈ సినిమాకి సంబంధించి మన టాలీవుడ్కి సంబంధించి చాలామంది స్టార్ హీరోలు ప్రభాస్ గారు, మహేష్ బాబు గారు, అల్లు అర్జున్ గారు, ఇలా స్టార్ హీరోలతో పాటు అలాగే స్టార్ డైరెక్టర్లు సందీప్ రెడ్డి వంగ, రాజమౌళి గారు, ఇలాంటి పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద డైరెక్టర్లు కూడా శివ సినిమాని అయితే ప్రజెంట్ ప్రమోట్ చేయడం జరుగుతుంది. అయితే సినిమా నవంబర్ 14వ తారీఖున తిరిగి రీ రిలీజ్ రూపంలో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అలాగే దర్శక ధీరుడు రూపొందించిన ఏదైతే వండర్ బాహుబలి ఉందో సో బాహుబలి కంటిన్యూస్గా అంటే ఫ్రాంచైజీ వైజ్గా ఏదైతే బాహుబలి ఎక్స్టర్నల్ వార్ ఆ సినిమాకి సంబంధించిన టీజర్ కూడా అఫీషియల్గా అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ సినిమా బడ్జెట్ వచ్చి దాదాపు 120 కోట్ల రూపాయలు. అండ్ ఈ సినిమా యానిమేటెడ్ రూపంలో 2027లో మన ముందుకైతే రాబోతుంది. గైస్, మన ఇండియన్ క్రికెట్ ప్లేయర్ ఎవరైతే కింగ్ కోహ్లీ ఉన్నాడో so game changer, game finisher, అలాగే చేజ్ మాస్టర్ కింగ్ కోహ్లీకి ఈరోజు మన వాల్ పోస్టర్ తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు. గైస్, రీసెంట్గా ఏదైతే ఉమెన్స్ వరల్డ్ కప్ మ్యాచ్ జరిగిందో ఈ మ్యాచ్లో ఏదైతే మెడల్స్ ప్రదానం జరిగిందో దానిపైన కొంతమంది ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్ అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు అంటే అయితే ఎవరైతే మన ఇండియన్ ప్లేయర్ ప్రతీక ఉందో ప్రతీక ఓవరాల్గా 308 రన్స్ చేయడం జరిగింది. అలాగే మన ఇండియా తరపున 4th highest scorer. కానీ తనకు మెడల్ అయితే ఇవ్వలేదు. ఎందుకంటే ఐసీసీ రూల్స్ ప్రకారం ఫైనల్లో ఎవరైతే 15 మంది ఉంటారో వాళ్ళకి మాత్రమే మెడల్స్ ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ ప్రతీక అంత మంచిగా ఆడినప్పటికీ తన గాయం కారణంగా ఫైనల్ మ్యాచ్ అయితే ఆడలేకపోయింది. సో ఏంటంటే మెడల్ ఇవ్వలేదు కాబట్టి ఈ ఐసీసీ రూల్స్ పట్ల అలాగే ప్రతీకకు జరిగిన అన్యాయం పట్ల చాలామంది ఫ్యాన్స్ అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గైస్, ఈరోజు నవంబర్ 5, 2025. అయితే ఇదే నవంబర్ 5, 2013న భారతదేశం నుండి PSLV C-25 రాకెట్ను ఉపయోగించి సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుంచి మంగళయాన్ అని పిలువబడే మాస్ ఆర్బిటల్ మిషన్ అయితే ప్రయోగించడం జరిగింది. ఇది భారతదేశం నుంచి వెళ్ళిన మొదటి అంగారక యాత్రగాను, అలాగే మొదటి ఆసియా దేశంగాను, అలాగే దీని భారతదేశం యొక్క సాంకేతిక పరిజ్ఞానాన్ని టెస్ట్ చేయడానికి, దాంతోపాటు అంగారక గ్రహ ఉపరితలాన్ని టెస్ట్ చేయడానికి ఈ రాకెట్ని అయితే ప్రయోగించడం జరిగింది.